బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ దేవరుప్పల మండలం లోపల పర్యటిస్తున్నారు. ఇక పొలం బాట పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సాగునీరు అందించకపోవడంతో పొలాలు ఎండిపోతున్నాయంటూ ఆయన పొలాల పరిశీలన చేస్తున్నారు. అసలు నిజానికి దేవరుప్పల మండలం లోపల నీళ్ళు అందక, సాగునీరు అందక, ప్రభుత్వం పట్టింపు లేకనే పొలాలు ఎండుతున్నాయా? అసలు దేవరుప్పల మండలానికి సంబంధించి రైతులు ఏమంటున్నారు, ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాము. ఈరోజు పొలం బాట పేరుతో కేసీఆర్ అసలు ఎందుకు వస్తున్నారు, రైతులు ఏ విధంగా భావిస్తున్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈ రోజున కేసీఆర్ మాజీ సీఎం 10 ఏళ్ళు పాలించాడు. ఇప్పుడు అసలు ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే నీళ్ళు వస్తలే, ఎండిపోతున్నాయి అంటున్నారు. నిజంగా మీరు అట్లే భావిస్తున్నారా?
లేదండి. ముందుగా బిగ్ టీవీ వారికి, ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు కేసీఆర్ రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి పోయినసారి ఘోరంగా ఓడిపోయిండు. ఆయన నిలబడే స్థానంలో కూడా ఓడిపోయిండు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఎలక్షన్ స్టంట్ కోసమే ఇప్పుడు ఓట్ల కోసమే వస్తాడు తప్ప ఆయన ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో కాదు. అతను చేయాలనుకుంటే అతను ఇక్కడ ఏ రోజు ఒక కాలువ తీసినాడు కాదు. ఆ రోజు రాజశేఖర్ ఉన్నప్పుడే కాలువలు కానీ కెనాల్స్ కానీ రిజర్వాయర్లు కట్టడం జరిగింది. అతను వారు మన కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి కూడా కొన్ని లక్ష వేల కోట్లు తిని మరి నీళ్లు కూడా పారిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు దయాకర్రావు ఇరిగేషన్ మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా అతను ఉన్నప్పుడు కూడా ఏనాడు కాళ్ళకు నీళ్లు వదిలే, వర్షాలు పడ్డ సందర్భాన్నే ఆ రిజర్వాయర్లు నిండి ఫ్లోయింగ్ అయిన వాటర్ మాత్రమే వచ్చినాయి. అప్పుడు కూడా జనం మొత్తుకున్నారు, సార్ అనవసరంగా నీళ్ళు వదులుతున్నట్టే కూడా ఆయన చేతిలో ఏం లేదు. ఎందుకంటే ఆ పైన దేవుడు కురిపించిన వాన వచ్చినాయి కానీ ఈ తర్వాత మాత్రం ఎలాంటి నీళ్లు వదిలిన సందర్భాలు లేవు. మరి ఈ 3 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక్క 3 నెలలు అవుతుంది. 3 నెలల నుంచి ఒక్క గెలిచినాక 10 రోజుల నుంచే ప్రతి ఒక్క నాయకుడు, హరీష్ రావు గారు కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, మన దయాకర్రావు కానివ్వండి, ఇంకా ఏ నాయకుడైనా కూడా ఒక 10 రోజులనే రేవంత్ రెడ్డి గారు వెంబడి పడడం, వారిని దూషించడం, వారి యొక్క పనులు వారు 6 గ్యారంటీలు ఒప్పుకున్నటువంటి సందర్భంలో చేస్తలేరు అని ఒక 3 నెలలు టైం అయింది కదండి. ఇంత ఓపిక లేదు మీకు. మీరు మళ్ళీ మంచిగా చేస్తే మళ్ళీ నెక్స్ట్ మీకే ఇస్తారు ప్రజలు. కానీ ఒక 3 నెలలే చేయాలంటే అది అసలు సాధ్యం కాదు. మీరు ఉన్నటువంటి ఖజానాను లూటి చేసారు. మరి ఇప్పుడు మనం మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వర్షాలు చూడండి, ఇలా నీళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ అది ఎక్కడైనా చూద్దాం మీరు. ఇప్పుడు ఇంకా పక్కకు కూడా ఉన్నాయి, ఆడ చూద్దాం. ఇదంతా వాళ్ళు బూటక ఎలక్షన్ల కోసమే వస్తారు కాబట్టి ఈ ప్రజలు నమ్మొద్దని వారిని ప్రజలను కోరుకుంటున్నా.
మీరు చెప్పండి, ఓ రైతుగా మీరు కూడా ఉన్నారు, దేవరుప్పల మండలంలోనే ఆయన పంటలు బాగా ఎండిపోతున్నాయి, ఇక్కడ ప్రభుత్వం నిర్లక్ష్యం ఇక్కడ అని చెప్తున్నారు. నిజంగా మీ దేవరుప్పల మండలంలో ఇప్పుడు మనం చూస్తే పచ్చని పంట పొలాలు ఆయన మొత్తం ఎండిపోతున్నాయి అంటారు. నిజంగా ఎండిపోతున్నాయా? ప్రభుత్వమే కారణమా, కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి?
కాదండి, కాంగ్రెస్ ప్రభుత్వం కారణం కాదు. గతంలో 10 ఏళ్ల పరిపాలన కూడా కేసీఆర్ ఏనాడు కూడా ఈ దేవరుప్పుల మండలం కానీ పాలకుర్తి నియోజకవర్గానికి కానీ వచ్చి ఎక్కడ కానీ ఏ కెనాల్ నుంచి నీళ్ళు వస్తున్నాయా, లేకపోతే పంట పొలాలు ఎండిపోయినాయా, లేకపోతే రైతులకు ఎలాంటి నష్టం జరిగింది అని చెప్పి ఏనాడు కూడా ఆయన కన్నెత్తి చూడని రోజు ఉన్నది ఇక్కడ. కానీ ఇప్పుడు ఓన్లీ ఎంపీ ఎలక్షన్లో గెలవడం కోసమే, ఆయన ఎలక్షన్లల్లో గెలవడం కోసమే ఇప్పుడు ఇది ఒక నాటకం, ఇది పొలాలు ఎండిపోయిన నాటకం. నిజంగా పొలాలు ఎండిపోతే రైతులు ఖచ్చితంగా వాళ్ళు ఆత్మహత్య, గత 10 ఏళ్లలో ఎంతమంది రైతులు చనిపోయారు, ఈ 100 రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతమంది చనిపోయారు అనేది రుజువు చేద్దాం, ఒకసారి అనాలిసిస్ చేద్దాం. కానీ ఇప్పుడు మొన్న దయాకర్ రావు కూడా హరీష్ రావుని తీసుకొచ్చి ఇక్కడ పంటలు ఎండిపోయినాయని చెప్పి ప్రజలను మభ్యపెడటానికి ఓట్ల కోసం ప్రతి ఒక్క పొలాలు చూడకుండా ఒక్క దగ్గరనే ఏడైతే నీళ్లు కొద్దిగా వాటర్ సోర్స్ తక్కువ ఉన్నాయో అక్కడనే చూపించి దాన్నే ప్రత్యేకంగా దాన్నే చూపించి ప్రజలకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మొత్తం మభ్యపెడటానికి అక్కడ మాత్రమే ఆ దర్వతండలోని ఒక్క రైతు, అది కూడా దయాకర్ రావు దగ్గర ఉన్న రైతుల దగ్గరకే పోయి అక్కడ పోయి చూపిస్తుర్రు. మిగతా దేవరుప్పుల మండలంలో 32 గ్రామాలు ఉన్నాయండి. 32 గ్రామాల్లో ఎంత ప్రతి విలేజ్లో కనీసంలో 1500 నుంచి 2000 ఎకరాలు తరి పొలం ఉంటుంది. ఖచ్చితంగా తరి పొలాల్లో చూడుర్రి. మా దగ్గర వాగు యశ్వంతపురం నుంచి దగ్గర దగ్గర మనకు మూసీ నది పోయేదాకా మాకు వాగు ఉంటుందండి. వాగు ఖచ్చితంగా వానాకాలం మనకు నిండిందంటే దాని ద్వారా మనకు ఎన్నో పొలాలు తరి పొలాలు మాకు పంట ఆ భూగర్భ జలాలు నిండి పంటలు పండుతాయండి. అది కాక మా కాకతీయ రాజులు కట్టించిన చెరువులు ఉన్నాయండి, గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. ఆ గొలుసుకట్టు చెరువులు కూడా మాకు నీళ్లు మనకు నవపేట రిజర్వేర్ నుంచి కానీ, గన్పూర్ రిజర్వేర్ నుంచి కానీ, జనగాంలో ఉన్న మనం వడ్లకొండ రిజర్వేర్ నుంచి కానీ, అశ్వరావుపల్లి రిజర్వేర్ నుంచి కానీ మాకు వాటర్ వస్తాయండి. ఆ వాటర్ గొలుసుకట్టు చెరువులు నిండుతాయి. తద్వారా దాని కిందున్న తరి పొలాల పంటలు కూడా ఖచ్చితంగా మాకు ఆ నీటి నిల్వతోటి ఖచ్చితంగా పంటలు పండుతాయి. కానీ దీనికి ఒక బూటకపు ఎర్రబెల్లి దయాకర్రావు చేసే కుట్ర ఇది. ఓన్లీ ఒక ఎంపీ ఎలక్షన్లో మాకు హన్మకొండ ఎంపీని గెలిపించాలని చెప్పి ఆయన బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఆయన బాగా అది చేస్తుండు. గతంలో కూడా ఆయన కూడా ఇక్కడ చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది పాలకుర్తిలో. ప్రజలే ఆయనకు చెప్పారు ఆయన గత పాలన ఎట్లున్నది ఏం కథ అని చెప్పి. ఓన్లీ కమిషన్ పాలన, దయాకర్ రావు అంటే మెయిన్గా కమిషన్ పాలనే ఉంటుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా కూడా ఎప్పుడు కానీ ఎన్నడూ కానీ ఎలాంటి ఇక్కడున్న మంత్రి కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఎప్పుడు కూడా పంటల గురించి పట్టించుకుంది లేదు. సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీలు కూడా గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో తీసేసిరు. ఏ రైతుకు కూడా ఎన్నడూ కూడా ఒక సబ్సిడీ విత్తనాలు కూడా ఇచ్చింది కూడా లేదు టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు వచ్చి ఇది ఒక నాటకం ఏర్పడుతుంది. మీరు కావాల్సిందంటే చూడుర్రి, ఒక ఎకరానికి 40 బస్తాలు, ఎకరానికి 40 బస్తాలు ఖచ్చితంగా ఇప్పుడు వెళ్తున్నాయండి. మీరు అదే వాటర్ సోర్స్ తక్కువ ఉండే లేకపోతే నీళ్లు రాకపోతేనో ఉంటే మాత్రం ఖచ్చితంగా 40 బస్తాలు వెళ్ళాయి కదా. ఇప్పుడు మార్కెట్లలో చూడండి, వడ్ల మార్కెట్లలో ఇప్పుడు మనకు 4-5 రోజులు అయితే కోత కటింగ్ అవుతుంది. ఇప్పుడు ఏ రైతైనా కూడా వాటర్ని ఎండబెట్టుకుంటాడండి, ఎందుకంటే వడ్ల గింజలు గట్టిపడడానికి ఎండబెట్టుకుంటాడు. దాన్ని అదనంగా చూసుకొని వాటర్ రావట్లేదు, మొత్తం రైతులు నష్టపోతున్నారు, రైతులు నష్టపోతున్నారు అని చెప్తుండు ఆయన దయాకర్ రావు. దయాకర్ రావు రైతులు నష్టపోతే ఆయన రైతుల మీద అంత ప్రేమ ఉంటే గతంలో మరి ఎందుకు మరి వాళ్ళకి నష్టపరిహారం కూడా కల్పించలేదు? చాలామంది రైతులకు, ఎంతోమంది రైతులు కూడా గోడు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. ఆయన రైతులు గోడు పెట్టుకున్న రోజులు ఉన్నా కూడా ఆయన ఏ ఒక్క రోజు కూడా చూసిన ముఖం కాదు దయాకర్ రావుది. ఆ దయాకర్ రావు కేవలం కుట్ర కోసమే, ఎలక్షన్ల కుట్ర కోసమే ఈ పనికి చేసిండు. ఇప్పుడు దేవరుప్పుల మండలంలో మా పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు వారి అభివృద్ధి అంటే గతంలోనే వాళ్ళ అత్తమామలు అభివృద్ధి ఇక్కడ కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎంజీఎంకు కోటి రూపాయలు గతంలో ఒక 30 సంవత్సరాల కింద గతంలో కోటి రూపాయలు ఖర్చు పెట్టినండి. తొర్రూరు దగ్గర ఒక బస్ స్టాండును వాళ్ళ గ్రామ పంచాయతీలు కొన్ని గ్రామ పంచాయతీలు కొన్ని స్కూళ్ళు వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. తన వాళ్ళ అభివృద్ధి ఓర్వలేకనే ఈ దయాకర్ రావు ఇప్పుడు ఈ కేసీఆర్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ పాలన ఏది ఈ ఓట్ల కోసమే ఈ ప్రజలకు మభ్యపెట్టడానికి చేస్తుండు. ఇప్పుడు ఇన్ని రోజులు 10 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ ఏనాడు కూడా మన ఏది చింతమడక ఫామ్ హౌస్ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళిన రోజు లేదు. ఆ ప్రగతి భవన్కి వచ్చి సెక్రటరీ వచ్చి కూర్చొని ఏ ఫైలు ఏ ఫైలు ఏ ఫైలు ఏ ప్రాబ్లం ఉన్నది ఏ పరిష్కారం అనేది చూసింది లేదు ఇంతవరకు. అక్కడికి సెక్రటరీకి వచ్చిన రైతులు కానీ వాళ్ళు ధరణిపోటులో ఉన్న రైతులు ఎంతోమంది సమస్యలు భూ సమస్యలకు ఉన్న రైతులు అక్కడికి వస్తే ఎవడు పట్టించుకున్న నాదు లేదండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి మన ఏది జ్యోతిరావు పూలే ప్రగతి భవన్ అని ఏర్పాటు చేసి ప్రజాదర్బార్ అని ఏర్పాటు చేసి ప్రతి రైతు గోడు ప్రతి మనిషి సమస్యని వాళ్ళకు పరిష్కారం చేస్తారు. ప్రతి ఉద్యోగి కూడా ఆ సమస్యను పరిష్కారం చేస్తారు. అలాగే కలెక్టర్ ఆఫీసులో సోమవారం నాడు ప్రతి ప్రజావాణి పెట్టి సమస్యలు కూడా వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే రెక్టిఫైడ్ చేసి ఎమ్మటే అక్కడ ఉన్న రైతులకు కానీ లేకపోతే వేరే సమస్యలు కానీ ఇతర సమస్యలు కూడా వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. కానీ గత పరిపాలన చేసిన 10 ఏళ్ల పరిపాలన చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదు. నిరుద్యోగులకు కూడా తెడ్డు చూపించిందండి. ఎవరికి ఉద్యోగాలు మామూలుగా డిగ్రీ పీజీలు చేసి చాలామంది పట్టాలు పట్టుకొని అమాలి పండుగ పోయే రోజులు కల్పించిన బీఆర్ఎస్ ప్రభుత్వం అండి గతంలో. అది అందరికీ తెలుసు. ఆ ప్రభుత్వం చేసిన ఆ పనులకే మొన్న ప్రజలు మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం కాంగ్రెస్కి పట్టం కట్టడం జరిగింది. లేకపోతే మళ్ళా బీఆర్ఎస్కి పట్టం కట్టుడు కదా, వాళ్ళు మంచిగా చేస్తే, వాళ్ళు కట్టు వేయకపోతేనే కదా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టింది. కాబట్టి దయచేసి రైతులందరికీ నేను బిగ్ టీవీ ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నా, రైతులందరూ వీళ్ళు పెట్టే మభ్యకు, వీళ్ళు దయాకర్రావు చేసే నాటకాలకు, కేసీఆర్ చేసే నాటకాలకు మనం ఆ నాటకం చూడాలి తప్పించి వాళ్ళ దాంట్లో మనం పాల్గొనొద్దు. ఒకటే రైతులందరూ ఏం నష్టపోవడం లేదు, అది అందరూ తెలుసు. చుట్టుపక్కల ఉన్న రైతులకు అందరూ తెలుసు. వీళ్ళు కావాల్సి ప్రజల్ని వాళ్ళకు 100, 200, 400 అట్లా ఇచ్చి రోజుకు 400 ఇచ్చి ఈరోజు తీసుకుపోవడం కూడా జరిగింది. చాలామంది పబ్లిక్ని 400 400 ఇచ్చి అక్కడ తీసుకుపోవడం జరిగింది. ఆ డబ్బుల కోసమే వాళ్ళు పోయిరు తప్పించి వేరేది ఏం లేదు. అక్కడ ఒక్క రైతునే చూపించి ఇక్కడ దేవరుప్పుల మండలంలో ఆగం చేస్తున్నారండి. నిజానికి వాస్తవానికి పంటలు ఎలాంటి పంటలు కూడా ఎక్కడ కూడా ఎండిపోలేదు. ఎండిపోయినవంటే రైతులే గోడు చెప్పుకుందరు. ఖచ్చితంగా మనకు అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి ఇగో గీ ఎకరం ఎండిపోయింది, 2 ఎకరాలు వెళ్ళిపోయింది, నష్టపరిహారంగా ఇదే రిపోర్టు ఖచ్చితంగా గవర్నమెంట్కి అక్కడ దాకా పోతుంది. కాబట్టి అది ఖచ్చితంగా వాళ్ళకి బయటకు తెలుస్తుందండి. ఈయన చేసేది కేసీఆర్ చేసేది నాటకమే. ఇప్పటికీ వాళ్ళ బిడ్డకు తిహార్ జైలుకు పడ్డది. రానున్న రోజులలో కేసీఆర్ కూడా అదే వ్యవస్థ, కేటీఆర్ కూడా అదే వ్యవస్థ. చూస్తూనే ఉన్నాం మేము టీవీలలో రోజు చూస్తూనే ఉన్నాం. ఆ ఫోన్ టాపింగ్ అది ఇది అని చెప్పి చాలా కుట్రలు చేసిన వ్యవస్థ వీళ్ళది 10 ఏళ్ళ పరిపాలనలో. ఇప్పుడు ఈ రైతు అనే రైతు అనే పదాన్ని వాడి వీళ్ళు మన ఏది ఓట్ల కోసం చేస్తున్న నాటకం అండి కేవలం. కాబట్టి దయచేసి ఓటర్లు రారా, ఒకటే మా విజ్ఞప్తి, ఖచ్చితంగా మళ్ళా మనం ఏదైతే ప్రభుత్వం మంచి చేస్తుందో ఆ ప్రభుత్వంకే మనం వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళ దిక్కే మనం ఉండాలి. ఈ దగకోరు టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్కు మనం సపోర్ట్ ఎప్పుడు కూడా ఇవ్వద్దు. దాదాపు క్లీన్ చీట్గా బీఆర్ఎస్ రానున్న రోజులలో ఇంకొక 1 ఇయర్లో రానున్న రోజుల్లో క్లీన్ చీట్గా బీఆర్ఎస్ భూస్థాపితం అయిపోవడం ఖచ్చితం, ఇది రుజువు. Thank you అండి.
okay, right. మీరు చెప్పండి, నిజంగా దేవరుప్పుల మండలం లోపల ఈ యొక్క బోర్ల పారకం ఉందా, నిజంగా కాలువల పారకం ఉందా? కాలువలు అసలు నీళ్ళు వస్తలేవని చెప్తున్నాడు కదా బీఆర్ఎస్ వాళ్ళు, నిజంగా కాలువ నీళ్ళు వస్తలేవా?
కాలువలో నీళ్ళు వచ్చినాయండి. ఇంతకంటే ముందు ఎర్రబెల్లి దయాకర్రావు ఉన్నప్పుడు కొన్ని మాకు స్ట్రాటజీ ఉన్నాయి. ఇప్పుడు మేడం గారు వచ్చినప్పుడు దాని కాలువలన్నీ క్లియర్ చేపిస్తున్నారు. వాటర్ కూడా వస్తున్నాయి, దాని కింద మన పొలాలు కూడా పండుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, 3 నెలల్లోనే ఇక్కడ వర్షాలు పడలేదు. కాళేశ్వరం కాళేశ్వరం చెప్పి 1,00,000 కోట్లు దోచుకున్నారు. ఆ 1,00,000 కోట్లు దోచుకున్న ఆ కాళేశ్వరంలో ఇప్పుడు దాకా నీళ్ళు లేవు. ఎస్ఆర్ఎస్పీ నుంచే మాకు నీళ్ళు వస్తున్నాయి, దేవాదాయ నుంచి వస్తున్నాయి. దాన్ని ఇప్పుడు కూడా మేడం గారు దాన్ని క్లియర్ చేయించేసి మాకు ఒక వాటర్ అనేది సోర్సెస్ వస్తున్నాయండి. దాని కింద పారుతున్నాయి. మీరు కూడా పంట పొలాలు చూస్తూనే ఉన్నారు.
ఇది మొత్తంగా మీరు చెప్పండి, నిజానికి ఈ పంట పొలాలు నిజంగా ఎండిపోయి దేవరుప్పల కాదు పాలకుర్తి లోపల మంట మొత్తంగా నీళ్లు లేకపోవడమే ప్రధానంగా ఇక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే ఇక్కడ నిజంగా పంట పొలాలు ఎండిపోతున్నాయా? నిజంగా రైతులు అంతా ఇబ్బంది పడుతున్నారా పాలకుర్తి నియోజకవర్గంలో కానీ దేవరుప్పల్లో కానీ?
అన్న, మాకు ఎలక్షన్ అయ్యి కూడా ఇప్పుడు నవంబర్లో ఎలక్షన్ అయింది. అది వర్షాకాలం అనేది అప్పటికి నవంబర్ కంటే ముందు క్రితం అయిపోయినది. వర్షాకాలం అయిపోయినాక నీళ్ళు ఎండలేదంటే ఎట్లన్నా కాళేశ్వరం నీళ్ళు కుంగిపోవడం వల్లే కదా కాళేశ్వరం పిల్లలు ఉన్నాయి కానీ కూలిపోతాయని ఆ నీళ్ళు బ్యాక్ వాటర్ మొత్తం కిందికి వదిలేసిర్రు. వర్షాకాలంలో మొత్తం కిందికి వదిలేసిర్రు. కిందికి వదిలేయడం వల్ల కాళేశ్వరం నీళ్ళు లేక, నవాపేట రిజర్వాయర్ నీళ్ళు లేక ఇక్కడ నీళ్ళు లేకపోయారు. కానీ వాళ్ళ పుణ్యం పెట్టుకుని మమ్మల్ని పాపం అంటే ఎట్లా? వాళ్ళు చేసిన పాపం చేసి మమ్మల్ని పాపం అంటే ఎట్లా? కేసీఆర్ చేసిన పాపాన్ని అప్పుడు వర్షాకాలం అక్టోబర్లో వర్షాకాలం ఉంటుంది. ఆ వర్షాకాలం వాళ్ళు నింపుకొని అప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోకుండా వాళ్ళు చూసుకోవాలి. అది చూసుకోకుండా మమ్మల్ని అనడం తప్పు. వాళ్ళు చేసిన పుణ్యానికి వాళ్ళు చేసిన పాపానికి వాళ్ళే శిక్ష అనుభవిస్తారు. ఆ జైలు పోవడం ఖాయం.
మీరు చెప్పండి, దేవరుప్పల కానీ ఇప్పుడు కేసీఆర్ వచ్చినటువంటి ధరవ తండ కానీ నిజంగా వాటర్ ప్రాబ్లం మీకు ఉందా? నిజంగా ప్రభుత్వం పట్టించుకుంటే ఎండిపోకపోయే పరిస్థితి ఉండేనా? నిజంగా ప్రభుత్వ నిర్లక్ష్యం ఉందా ఇక్కడ?
ప్రాబ్లం ఉంటే రైతులే రోడ్డుకు వస్తారు కదా,
ఇప్పుడు రైతులు ప్రాబ్లం ఉంటే రైతులే రోడ్డు మీదకి వస్తారు, రైతులే ప్రాబ్లం ఉంటే రోడ్డు మీదకి వస్తారు.
రోడ్డుకు వస్తారు. అసలు వీళ్ళేంటి పోతుండ్రు అధికారం లేక.
అసలు మంత్రి అనేటువంటి దయాకర్ రావు ఈ మండలానికి నీళ్లు తెచ్చిన చరిత్రే లేదు, ఫస్ట్ పాయింట్. ఒకవేళ నీళ్లు తెచ్చిన చరిత్రే లేదు. రెండోది, నీళ్లు తేవాలంటే ఆయన నవంబర్ వరకు ఆయన మంత్రిలో ఉండే, మంత్రి పదవి ఉండే, ఇక్కడ పక్కన ఉన్నటువంటి నవాపేట రిజర్వ్ ఆయన నింపలే. ప్రాబ్లం వాళ్ళదే, అది ప్రాబ్లం వాళ్ళు చేసి ఈ గవర్నమెంట్ మీద నెట్టడం కరెక్ట్ కాదు. రైతులకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అది కూడా గ్రౌండ్ వాటర్ తగ్గింది.
వర్షాలు తక్కువ ఉన్నాయి. వర్షాలు ఎప్పుడైతే తక్కువ ఉన్నాయో ఆ వర్షాలు తక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ఈ నవాపేట రిజర్వాయర్ నింపాల్సి ఉండే, నింపలేదు. తప్ప అంతా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఎమ్మెల్యే ప్రాబ్లం ఏమీ లేదు. 100% ఏమైనా ప్రాబ్లం ఉంటే రైతులు రోడ్డు మీదకి వచ్చేస్తారు. ప్రతి విషయానికి రోడ్డు ఎక్కుతారు రైతులు. అలాంటిది ఏం లేదు. ఇదంతా కేవలం కావాలని ఒక షో చేయడం తప్ప ఇలా వేరే ఏం లేదు.
మీరు చెప్పండి, నిజంగా ఇవాళ కేసీఆర్ ధరవత్ తండ లోపల పంటలు పరిశీలించడము, దయాకర్ రావు కూడా ఒకే పొలానికి మూడోసారి రావడము, నిజంగా ఇదంతా అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? కేసీఆర్ పర్యటన ఎట్లా అసలు ఏందనుకోవాలి?
ఇది ఒక నాటకీయ పరిణామం అన్న. ఇక్కడ రైతులకు రైతులపైన ప్రేమ ఉంటే గతంలో మినిస్టర్గా పనిచేసినటువంటి దయాకర్ రావు పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి చెన్నూరు రిజర్వాయర్ని కంప్లీట్ చేయకుండా ఇలా ఎందుకు నిర్లక్ష్యం చేసిండో అని మేము ప్రశ్నిస్తుంటే ఇంత ఎన్నిసార్లు ధర్నాలు చేసినా ఎన్నిసార్లు చెప్పినా దీనికి కారణము దయాకర్ రావు చెప్పాలని మేము అనేక సార్లు రోడ్డు ఎక్కినా కానీ చెప్పలేకపోయిండు. ఈరోజు మొన్న డిసెంబర్ వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నవాపేట రిజర్వాయర్ నింపడానికి ఎందుకు నిర్లక్ష్యం చేసిందో అడుగుతున్నాం. ఇన్ని రోజులు మా ఎమ్మెల్యే గారు శాసనసభ్యురాలు 22 లక్షలు పెట్టి కూడిపోయినటువంటి కాలువలను పునరుద్ధరించుకుంటూ రైతులకు సేవ చేస్తుంటే అక్కడ రెండు మళ్ళు ఎండిపోతే దాన్నే సూచించుకుంటూ అక్కడ తప్ప ఇంకెక్కడనో చూపెట్టమనండి. ఎక్కడికి వెళ్తారో ఒక ధరాబాత్ తండ తప్ప మిగతా ఎక్కడైనా పర్యటన చేపించి చూపెట్టమనండి. అక్కడ లేదు. రోడ్డు పాయింట్ వస్తున్నటువంటి రెండు మళ్ళు ఎండిపోతే దాన్ని తప్ప మిగతా ఇక్కడ ఏ చోటనో చూపెట్టమనండి. అదే మినిస్టర్గా ఉన్న దయాకర్ రావు నీ యొక్క చెన్నూరు రిజర్వాయర్ ఎందుకు డెవలప్మెంట్ చేయలేకపోయావు దాన్ని కూడా చూపెడదాం. మేము కూడా దానికోసం మేము సవాల్ చేస్తున్నాం. దాని మీద దాని దగ్గరికి పోయి కూడా మనం పర్యటన చేపించాలి మీ కేసీఆర్ తోటి అని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
ఇది మొత్తంగా పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పుల లోపల కేసీఆర్ ఆ ధరవత్ తండా లోపల పంటలు పరిశీలించినటువంటి ప్రాంతం కూడా ఒక టీఆర్ఎస్ సంబంధించినటువంటి మహిళా రైతు. అదేవిధంగా పాలకుర్తి నియోజకవర్గంలో కూడా ఇప్పటివరకు ఎక్కడ పంట పొలాలు ఎండలేదు. అది కొంతమంది వద్ద ఎండినటువంటి పొలం వద్దే కేసీఆర్ ఎన్నికలకు స్టంట్ కోసమే ఈ రోజున వచ్చి పంట పొలాలను చూసి ఆ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఎండిపోతున్నాయంటూ ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నట్టు ఓవైపు రైతులు, మరోవైపు కాంగ్రెస్ శ్రేణులు కూడా తీవ్రంగా మండిపడుతున్నాయి. 10 ఏళ్ళు పాలన పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఎందుకు పంట పొలాలకు సంబంధించి సాగునీటి కోసం ఎందుకు కాలువలు శుద్ధి చేయలేదు, అదేవిధంగా రిజర్వాయర్ ఎందుకు నింపలేదు, ఈ రోజున కావాలని కాంగ్రెస్ ప్రభుత్వంపై బురదల్లే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ సంతోష్తో వేణు, బిగ్ టీవీ, జనగాం.